నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభ తర్వాత రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు ఆ సామాజిక వర్గంలోనే తీవ్ర వ్యతిరేకత తీసుకొస్తుంది. మరి ఈవేళ గోదావరి జిల్లాలో రాజకీయాలు గంట గంటగా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తారు, అసెంబ్లీ నియోజకవర్గం ఎక్కడా అనేది ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి ఎక్కడ చెప్పిన దాఖలాలు అయితే లేవు. మొన్నటి వరకు భీమవరం అన్నారు, ఇప్పుడేమో పిఠాపురానికి మారింది. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారని దాదాపుగా క్లారిటీ అయితే వచ్చేసింది. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే మరి పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ బలమైన అభ్యర్థిని పెట్టాలంటే వైఎస్ఆర్సీపీ తాజాగా కొత్త నిర్ణయం తీసుకోబోతున్నారు. భీమ్ సారీ పాల పిఠాపురం నుండి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా మొన్న జాబితాలో ప్రకటించిన Kakinada M P, sitting M P Vanga Geetha గారిని అర్జెంటుగా సీఎంఓ నుండి పిలుపు రావడంతో తాడేపల్లి బాట పట్టారు. మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి దాదాపుగా నిర్ణయం తీసుకున్నట్టు మనకు వస్తున్న సమాచారం నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేయాలంటే ఆ స్థాయిలోనే బలమైన సామాజిక వర్గం నాయకుడు, కాపు సామాజిక వర్గం నాయకుడు ఉంటే బెటర్. పవన్ కళ్యాణ్ ఓడించాలనే ఏకైక లక్ష్యంతో వైఎస్ఆర్సీపీ అధిష్టానం అడుగులు వేస్తుంది. తాజాగా ముద్రగడ పద్మనాభం గారి కుటుంబం నుండి ముద్రగడ పద్మనాభం గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు కానీ పిఠాపురంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి మీద పోటీకి దించడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం సరికొత్త వ్యూహాలకు పదును పెడుతుంది.
ఇప్పుడే తాజాగా అందిన సమాచారం మేరకు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ తరఫున ముద్రగడ కుటుంబం నుండి అభ్యర్థిని రంగంలో దించాలని చెప్పి వైసీపీ ఆలోచిస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి వంగా గీత గారిని ఎక్కడ పోటీ చేపిస్తారంటే కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో ఏదో ఒక అసెంబ్లీ స్థానం నుండి వంగా గీత గారికి కూడా టికెట్ ఇవ్వాలనేది వైసీపీ అధిష్టానం ఆలోచిస్తుంది. ఇప్పుడే మరి సీఎంఓలోకి వంగా గీత గారు వచ్చారు. మరి ఆవిడకి ఆమెకు వంగా గీత గారు ఏ కాన్స్టిట్యున్సీ అప్పచెప్పబోతున్నారు అనేది ఒక కాసేపట్లో కానీ ఒక క్లారిటీ రాదు. మరి ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ స్ట్రాంగ్గా కాంగ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడమే వైఎస్ఆర్సీపీ లక్ష్యంగా అడుగులు వేస్తుంది. ఆ దిశగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం నుంచి పోటీ చేస్తే పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముద్రగడ పద్మనాభం గారి కుటుంబం నుండి ఒక్క వ్యక్తిని అయితే దించడం దాదాపుగా ఖాయం. అది ఒక గంట రెండు గంటల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా పిఠాపురం ఈ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఒక చర్చకి ఒక రాష్ట్రంలో ఒక కేంద్ర సెంటర్ సెంటర్ పాయింట్గా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం ప్రజల్లో చర్చ జరిగే అవకాశం ఉంది. మొన్నటి వరకు భీమవరం, ఇప్పుడు భీమవరం నుండి పిఠాపురానికి మారింది. మరి జనసేనాని పోటీ ప్రక్రియ, మరి పిఠా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీ కుటుంబం నాలుగు కుటుంబం నుంచి వైఎస్ఆర్కి పార్టీ తరఫున పోటీ చేస్తే విజయ అవకాశాలు ఎలా ఉంటాయి, ఎవరికి వరిస్తాయి అనేది మరి ఈ అభ్యర్థుల ప్రకటన దాదాపు కన్ఫర్మ్ చేస్తే విజయ అవకాశాలు కూడా దాని మీద కూడా క్లారిటీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి తాజా రాజకీయ పరిస్థితి చూస్తే పిఠాపురం రాజకీయ పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే పవన్ కళ్యాణ్ గారు వర్సెస్ ముద్రగడ కుటుంబం మధ్య పోటీకి రంగంలో దిగే అవకాశం ఉంది. వైసీపీ అధిష్టానం ఆ దిశగా అడుగులు వేస్తుంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.